NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఎక్కువ వేడింది అన్నోళ్ళు దాని కాఫీ తేవద్దు మధ్యలో. ఏంపా?
ముందన్న ఇచ్చిండాలి కదా. ఏమంత వేడి అయిపోయింది కదా.
తాడిపత్రిలో జరిగినటువంటి సంఘటనలకు ప్రధాన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ వారే అని తెలియజేస్తా ఉన్నా. ఎంచేతనంటే ఇది పూర్తిగా పోలీస్ వైఫల్యమే. తాడిపత్రి ప్రాంతంలో గత నలభై సంవత్సరాల చరిత్రను తీసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరం నుంచి కూడా దాదాపుగా ఏడెనిమిది ఎలక్షన్లు జరిగాయి. ప్రతి ఎన్నికల రోజు కూడా, పోలింగ్ రోజు, ఆ తరువాత కౌంటింగ్ రోజు కూడా హింసాత్మక సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి, గొడవలు జరుగుతూనే ఉన్నాయి. మరి ముందస్తు జాగ్రత్తలు తీసుకోకుండా పోలీసులు పూర్తిగా వైఫల్యం చెందినారు. మొన్న చూస్తే సోమవారం రోజు మే పదమూడో తారీఖు పోలింగ్ రోజు స్వల్ప గొడవలు జరిగినాయి. మరి అది కూడా పరిగణలో తీసుకుంటే బాగుండేది. ప్రధాన అభ్యర్థులైనటువంటి పెద్దారెడ్డి గారి మీ ఇంటి దగ్గర, మరి ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి దగ్గర కూడా పూర్తిగా పోలీస్ బందోబస్తు పెట్టేసి అక్కడ అందరిని నిలువరించి ఉంటే ఈరోజు ఈ ఘటనలు జరిగి ఉండేవి కాదు. మరి అంతేకాకుండా ఆ రోజు పెద్దారెడ్డి ఇంటి మీదకి జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులు వందలాదిగా దాడి చేస్తూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. మరి అంతేకాకుండా కొన్ని అరెస్టుల సందర్భంగా కూడా పెద్దారెడ్డి ఇంట్లోకి దూరి పోలీసులు తలుపులు బ్రద్దలు కొట్టి అక్కడటువంటి కంప్యూటర్లు అయితేనేమి, హార్డ్ డిస్కులు అయితేనేమి మొత్తం వాళ్ళు కొట్టేసి ధ్వంసం చేసినారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా పోలీసులు చాలామంది అమాయకులను కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎంచేతనంటే యాడికి యాడికి మండల కన్వీనర్ బొంబాయి రమేష్ నాయుడు, ఈయన భార్య వచ్చేసి ఎంపీపీగా ఉంది, ఈయన సీనియర్ మోస్ట్ నాయకుడు. ఈయన గొడవలు జరిగిన రోజు పోలీస్ కస్టడీలో ఉన్నాడు. మరి ఇక్కడ పక్కన కూర్చున్నటువంటి వ్యక్తి వచ్చేసి సిఐ నాగార్జున రెడ్డి, వీళ్ళ కస్టడీలో ఉన్నారు బొంబాయి రమేష్ నాయుడు.
గృహ నిర్బంధం.
మరి ఆ రోజు పోలీసు వాళ్ళ గ్రూపులు కూడా పెట్టుకున్నారు, బొంబాయి రమేష్ నాయుడు పోలీస్ కస్టడీలో ఉన్నాడని చెప్పేసి ఆ రోజు వాళ్ళ గ్రూపుల్లో కూడా పెట్టుకున్నారు, మెసేజ్ పెట్టుకున్నారు పోలీసులు. మరి ఈరోజు బొంబాయి రమేష్ నాయుడుని తీసుకుపోయి మరి అక్రమంగా నిర్బంధించి మరి కడప జైలుకు తరలించారు. ఇది చాలా దారుణం అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా పోలీసులు తాడిపత్రి సంఘటనలు ఏకపక్షంగా వ్యవహరించారు. కొంతమంది పోలీసులు, నేను పూర్తిగా అంతమందిని అనడం లేదు, కొంతమంది పోలీసులు వ్యవహరించారు. మరి ఎన్నికల కమిషన్ కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంది. చాలా ధన్యవాదాలు. ఇప్పటికైనా కూడా అమాయకుల్ని వేధించకుండా, అమాయకులను అరెస్ట్ చేయకుండా, అమాయకుల మీద కేసులు పెట్టకుండా అందరినీ మా మా కార్యకర్తలు ఈరోజు భయపడతా ఉన్నారు, గ్రామాలు వదిలి పారిపోయారు. మరి అమాయకులను వేధించ వేధించదని చెప్పేసి కూడా పత్రికాముఖంగా పోలీసుల అధికారులను కోరుతా ఉన్నాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.